Welcome to Anu kitchen. ఈరోజు మనం pappucharu ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. మీకు ఈ వంట నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి రుచి చూడగలరు. ముందుగా కావలసిన పదార్థాలు:
కందిపప్పు 1 కప్పు, ఉల్లిపాయ 1, పచ్చిమిరపకాయలు 5, టమాటాలు 2, పసుపు 1 టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడినంత, చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత, ఆవాలు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ధనియాలు హాఫ్ టీ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర 2 రెమ్మలు, ధనియాల పొడి 1 టీ స్పూన్, నూనె 2 టేబుల్ స్పూన్లు, అల్లం 1 ముక్క, వెల్లుల్లి 10 రెబ్బలు, ఎండుమిర్చి 3. టమాటాలను, ఉల్లిపాయలను, పచ్చిమిరపకాయలను ఇలా ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు కందిపప్పును బాగా కడగాలి. కుక్కర్ తీసుకుని అందులో కడిగిన కందిపప్పు, టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు, 1 టీ స్పూన్ ఆయిల్. ఆయిల్ వేసుకుంటే పప్పు బాగా ఉడుకుతుంది. 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని దానిపైన కుక్కర్ పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఈలోగా మనం చింతపండుని నానబెట్టుకోవాలి. మనం తీసుకున్న అల్లం వెల్లుల్లిని ఇలా దంచుకోవాలి. అల్లం వెల్లుల్లిని పేస్ట్ చేసిన కంటే ఇలా దంచుకుంటే మంచి టేస్ట్, అలాగే స్మెల్ కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్రెజర్ అంతా ఇలా బయటికి పోయిన తర్వాత మూత తీయాలి. చూసారా పప్పు ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు పప్పు గుత్తితో దీనిని మెత్తగా చేసుకోవాలి.
ముందుగా నానబెట్టిన చింతపండు గుజ్జును వేసుకోవాలి. కొంచెం నీళ్లు వేసుకోవాలి. మీకు ఎంత పలచగా కావాలంటే అన్ని నీళ్లు వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక 10 నిమిషాలు మరగనివ్వాలి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే pappucharu బాగా మరుగుతుంది. ఇప్పుడు అందులో 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. ఇప్పుడు pappucharu మరుగుతుండగా పక్కన మనం తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేయాలి. వేడైన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, ధనియాలు, దంచిన అల్లం వెల్లుల్లి ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే తాలింపు బాగా వేగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపును పప్పుచారులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో సర్వింగ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ పైన క్లిక్ చేయగలరు. మీ సలహాలు సూచనలను కామెంట్స్ రూపంలో తెలియచేయగలరు. నా అప్కమింగ్ వీడియోస్ని వాచ్ చేయాలనుకుంటే అను కిచెన్కి సబ్స్క్రైబ్ కాగలరు. Thanks for watching video.